Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Health Medical and Family Welfare and Andhra Pradesh Office of the Regional Director of the Medical and Health Service Visakhapatnam నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోనైతే పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని జోన్ 1లోని పరిధిలోని వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లోని సేవలు అందించడానికి ఒప్పంద ప్రాతిపదికన కింద community health officer and mid level health provider ఖాళీల పోస్టుల భర్తీకి అయితే వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఇక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ గాను, మిడ్వెల్ ఆఫీసర్ గాను 8 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగాను ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఏపీ నర్సింగ్ కౌన్సిలింగ్ గుర్తింపు పొందిన విద్యా అర్హతతోని బీఎస్సీ నర్సింగ్ కోర్సులోని పాస్ అయి ఉండాలి. లేదా certification programme for the community health కోర్సులోని BSc పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి జనరల్ కేటగిరీ అభ్యర్థులకైతే 18 నుండి 35 ఏళ్ల లోపులోని వయసులో ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకైతే, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే 5 సంవత్సరాలు ఏజ్ సడలింపు అయితే ఉంటుంది. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక 25,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది పర్ మంత్. అదేవిధంగాను age must be have the complete 35 years on the date of the issue the notification and 40 years of the BC category, SC category, ST, physical handicapped and ex servicemen. ఇక అదేవిధంగాను సెలక్షన్ ప్రాసెస్ అంటే సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక విద్యార్హతతో సాధించిన మార్కులతో పాస్ అయ్యి ఉండాలి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక అయితే ఉంటుంది. దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక ఓసీ అభ్యర్థులకైతే 300 రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూసీ, బీసీ అభ్యర్థులకైతే 100 రూపాయలు అయితే ఉంటుంది. ఇక దీనికి దరఖాస్తులోని గూగుల్ ఫామ్ ద్వారా పంపాల్సి ఉంటుంది. ఈ గూగుల్ ఫామ్ అడ్రస్ ద్వారా మీరైతే పంపవలసి ఉంటుంది. అదేవిధంగాను ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక దరఖాస్తు స్వీకరణకు 12/1/2024, అదేవిధంగా మెరిట్ జాబితా వెల్లడికైతే 27/1/2024, అభ్యంతరాల స్వీకరణ చివరి డేటు తీసుకుంటే కనుక 31/1/2024, తుది మెరిట్ జాబితా వెల్లడి చూసుకుంటే కనుక ఫిబ్రవరి 7వ తారీఖు 2024, తుది మెరిట్ జాబ్ అభ్యంతరాల స్వీకరణ చివరి డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి 9, 2024. అదేవిధంగా తుది ఎంపిక జాబితా చూసుకుంటే కనుక ఫిబ్రవరి 12, 2024 అయితే ఉంటుంది. ఇక కౌన్సిలింగ్ డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి 14, 2024 అయితే కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ పీడిఎఫ్ ఫార్మేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.